హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన పుదీనా చెక్కల్ని చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈ విధంగా కొత్తగా కూడా ట్రై చేసి చూడొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా అంటే చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. ఈ పుదీనా చెక్కలు ఎలా చేయాలి ఏంటని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పుదీనాని ఒక కప్పు వరకు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకొని జల్లించుకోవడానికి జల్లెడ పెట్టుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండిని అయితే వేసేసుకొని నీట్గా జల్లించేసుకోండి. డస్ట్ పార్టికల్స్ ఏమీ లేకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్నపాటి మిక్సీ జార్ని అయితే తీసుకొని ఒక చిన్న అల్లం ముక్కను అండ్ అలాగే 2 పచ్చిమిరపకాయలను ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని వేసేసుకోండి. ముందుగా కడిగి ఉంచుకున్న పుదీనాను కూడా వేసుకొని టీ కప్పు వరకు వాటర్ని అయితే వేసేసుకొని నీట్గా మెత్తగా రుబ్బుకొని ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముందుగా జల్లించుకున్న బియ్య పిండిలో కొంచెం వెన్నపూసను కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా మరియు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చెనగపప్పు ఒక హాఫ్ కప్పు వరకు వేస్తూ ఉన్నాను నేను. ఇవి చాలా బాగుంటాయి ఈ విధంగా వేయటం వల్ల. మరియు మనం ముందుగా కలిపి ఉంచిన పేస్ట్ని మొత్తం దీంట్లో వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసుకోండి. మొత్తం పూర్తిగా కలిసే విధంగా మొత్తం ఈ విధంగా అయితే కలిపేసుకోండి. వెన్నపూస మొత్తం కలిసే విధంగా అయితే ఈ విధంగా స్మాష్ చేసేస్తూ కలుపుకోండి. మీకు కావాలంటే స్పైసీ ఎక్కువ కావాలంటే కారం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మనం కొంచెం కొంచెంగా ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా చపాతీ ముద్దలాగా అయితే కలియబెట్టుకోవాలి మనం చేత్తోటే. ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత మనకి చపాతీ పిండిలాగా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. నాకు వాటర్ అనేది పూర్తిగా పట్టలేదు, హాఫ్ కప్పు వరకే పట్టాయి వాటర్ అనేది. సో ఈ విధంగా అయితే గట్టిగా కలుపుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ పిండినే మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చెక్కల కోసం అయితే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పుదీనా చెక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను స్పైసీ అనేది చాలా తక్కువగా వేసుకున్నాను. ఎప్పుడు స్పైసీగా కాకుండా ఈ విధంగా లైట్గా తీసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మొత్తం నేను ఈ విధంగా ఉండలు చుట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో చపాతీ పీట కానీ ఈ విధంగా చెక్కల పీట కానీ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా కవర్ అయితే కట్ చేసేసుకోండి. దీంట్లోనే లైట్గా ఆయిల్ వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు వైపులా అప్లై చేసేసుకోండి. ఈ విధంగా మనకి చెక్క అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి, కవర్కి అంటుకోకుండా వస్తాయి. సో నేను చూపించిన విధంగా ఈ విధంగా అయితే ఒత్తుకోవాల్సి ఉంటుంది.
సో ముందుగా ఈ విధంగా ఒక చిన్న ఉండను పెట్టుకొని చెక్కల్లాగా చేసుకుంటే మనకు చాలా బాగా వస్తాయండి చెక్కలు అనేవి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. సో ఈ విధంగా అయితే చెక్కలన్నీ చేసేసి పెట్టేసుకోండి ముందుగానే. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా మనమైతే ఆయిల్ని పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది. సో ముందుగా చేసినటువంటి చెక్కల్ని దీంట్లో అయితే వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని వేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే వేయించేసుకోండి. పైకి కిందకి ఒక చిన్న గరిటెని తీసుకొని రొటేట్ చేసేసుకుంటూ వేయించేసుకోండి. చాలా అంటే చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి ఈ విధంగా అయితే కాలుతాయి చెక్కలు అనేవి. కలర్ తెలుస్తుందా మీకు? పచ్చెనపప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. ఆ టైంలోనే మనం తీసేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నేను మొత్తం చెక్కలను అయితే వేయించేసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, క్రంచీగా టేస్టీగా. మనం ఇందులోనే వెన్నపూస కూడా వేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి, క్రంచీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఈ పుదీనా చెక్కలు అనేవి. ఎంతో సింపుల్గా ఉండే క్విక్గా రెడీ చేసేసుకుండే పుదీనా చెక్కలు అయితే మనకి చాలా బాగా వచ్చాయి కదా, మీరే చూసారు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేకాకుండా మీకు ఎలా వచ్చాయి ఈ చెక్కలు ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో కూడా షేర్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, ఈ సంక్రాంతికి చెక్కలను ట్రై చేసి చూడండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.